హాయ్ నమస్తే అండి, Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు అయితే మా ఎర్రజాతి చెట్టు కొంచెం మొక్క హెవీ అయిందండి, అందుకే ఈ మొక్కలన్నీ కట్ చేశాను. చూసారా, మొక్క ఇట్లా ఆకులు ముదిరిపోయి చెట్టు కొంచెం డల్ అవుతుంది. అందుకే ఇవన్నీ కట్ చేయాలని పెట్టుకున్నాను, కట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి మళ్ళీ కొమ్మలు బుషీగా రావాలంటే ఎట్లా, మనకి చలికాలం రేపు ఇంటర్లోనైనా కొంచెం పూలు పోస్తాయి, ఈ వర్షాకాలంలో కూడా పోస్తాయి. ఇప్పుడు దాకా బాగానే పూసింది. మళ్ళీ కట్ చేసి ఇవన్నీ ముదురాకులు ఈ కొమ్మలు కట్ చేసి దీనికి మళ్ళీ కొంచెం ఏదన్నా ఎరువు ఇచ్చి లిక్విడ్ ఇస్తే పూలు బాగా కాస్తాయండి. ఈ కట్ చేసిన వల్ల మనకి కొమ్మలు బాగా బుషీగా వస్తాయి, పూలు బాగా పోస్తాయి. అందుకే ఇలా చూడండి, తగ్గిపోయినాయి, మొన్నటిదాకా బాగా పూసినాయి కదా, ఇట్లా తగ్గిపోయినాయి. ఆకు కూడా ముదిరిపోయి కొంచెం మార్పు వచ్చింది. ఇలాంటప్పుడు మనం కట్ చేస్తేనే బాగుంటుంది. ఈ కొమ్మల్ని మళ్ళీ మనం అవసరం మనకు మొక్కలు కావాలనుకుంటే వీటిని మళ్ళీ ఏ డబ్బాలన్నా పెట్టామనుకోండి, అట్లా గుచ్చితే బతుకుతాయండి. మనకి మొక్కలు కావాలనుకుంటే. నాకైతే ఈ మొక్క చాలు, మల్లె మొక్కలు ఉన్నాయి, ఈ మొక్క చాలు. అందుకే దీనికి కొంచెం మనం కలిపిన ఎరువులు మట్టి ఇద్దాం. ఇదైతే మళ్ళీ మనం మట్టి అంతా గుల్లగించుకుందాం. ఇట్లా దగ్గరకు రా, ఇట్లా మట్టి ఇట్లా కదిలించుకున్నామంటే మొక్క ఏరు బాగా కదిలి మళ్ళీ కొత్త ఏర్లు పుట్టి మొక్క బుషీగా బాగుంటుంది. అందుకే మనం కొంచెం వారానికి ఒకసారైనా మనం ఇట్లా కదిలించుకోవాలి మొక్కని. కదిలించుకుంటేనే ఏరు కదిలితేనే మళ్ళీ కొత్త ఏరు పుట్టిద్ది, మొక్క బాగుంటుంది. ఇదైతే నేను కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్తో మన అరిటాకుతో కిచెన్ వేస్ట్ చేశాను కదా, అది ఎండబెట్టుకున్నది. దాంట్లో మళ్ళీ కొంచెం కాఫీ పొడి వేస్తున్నాను. మనకు పూలు పూయాలంటే నైట్రోజన్ కావాలి కదా, అందుకే ఈ కాఫీ పొడి ఇస్తున్నా. ఈ కాఫీ పొడి వల్ల పూలు బాగుంటాయని పోస్తున్నానండి. ఇట్లా కలిపి మనం మొక్కలకి ఇచ్చామంటే, నేను ఈ మొక్క అయితే కట్ చేశాను కదా చుట్టూ, ఇది మట్టి కూడా కదిలిచ్చాను. కదిలిచ్చిన వల్ల మొక్క బాగా ఏరు బాగా కదిలి బాగుంటుందండి. అందుకే మనం ఇది ఇచ్చామనుకోండి మళ్ళీ ఈ ఇగుర్లు వస్తాయి, ఇగుర్లు వచ్చి మనకు పూలు ఇస్తుంది. అట్నే పెట్టి అట్నే నీళ్లు పోసామనుకోండి, అట్నే పెట్టి అట్నే నీళ్ళు పోతే ఇంకా అది మళ్ళీ ఆ మొక్క ఆ ఆకులు అట్నే ఉంటాయి, ఆ కొమ్మలు అట్నే ఉంటాయి. ఎందుకంటే భూమిలోది కాదు కదా, భూమిలోది అయితే మనం ఏం చేయాల్సిన అవసరమే లేదు. మనం ఈ దీంట్లోది కాబట్టి మామూలుగా కుండీల్లో బకెట్లో పెట్టుకుంటున్నాం కాబట్టి మనం ఇట్లా ఏదో ఒకటి వారానికి ఒకసారైనా మన మొక్క ఉండే మట్టిని కదిలించుకోవాలి. కదిలిస్తేనే ఏరు బాగా దాన్ని కొత్త ఏరు పుట్టించుకుంటుంది మళ్ళీ పాత ఏరు నుంచి. కదిలిపోతే అట్నే మట్టి కూడా బండబారిపోద్ది. ఎంత మెత్తటి మట్టి అయినా సరే కదిలిపోతే మట్టికి అట్టనే ఉంటుంది. మనం కదిలించుకోవాలి. కదిలించుకొని ఇట్లా చేసి నీళ్ళు పోసామంటే చూద్దాం తర్వాత దాన్ని ఎట్లా వచ్చిద్దో చూడండి. ఇట్లా మనం నీళ్ళు పోసినప్పుడు కిందకు పోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు కంపోస్ట్ ఏదైనా సరే, కిచెన్ వేస్ట్ అయినా కావచ్చు, వర్మీ కంపోస్ట్ అయినా కావచ్చు, ఏదైనా సరే మన కాడ ఉన్నది మనం ఇచ్చుకుంటే మొక్క బాగుంటుంది. అదే భూమిలో దానికి మనం ఎంత చేయాల్సిన పని లేదండి. మామూలుగా ఈ కుండీలు కాబట్టి ఏదో ఒకటి ఇస్తే వాటికి ఆహారం అంతే, మనం ఇచ్చేదే ఆహారం. ఇప్పుడు కాఫీ పొడి, కిచెన్ వేస్ట్ ఇచ్చాను కదా, తర్వాత మనం లిక్విడ్ మొక్కలకి అన్నిటికి ఇచ్చినట్టే దానికి కూడా ఇస్తాం కాబట్టి మొక్క బాగుంటుంది. ఇట్లా ముదురాకులు ఇది తీసేసుకుంటే బాగా మళ్ళీ కొమ్మలు వస్తాయి, మనకు పూలు ఇస్తాయి. చలికాలం వస్తే కొంచెం తగ్గుతాయి, కానీ ఇప్పుడు పోస్తాయి. ఇప్పుడు ఈ కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి మళ్ళీ చిగుర్లు వస్తే మనకు పూలు ఇస్తుంది. అందుకే ఇది కట్ చేసేసాను. ఈ మొక్క పని క్లీన్ అయింది. అంతేనండి. బాయ్.